పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడవలసిందే. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన యొక్క పేరు అనేది ఉందా లేదనేది ఈ వీడియోలో చాలా చక్కగా మీరైతే తెలుసుకోవచ్చును. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క రైతు ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి మనం కంప్యూటర్లో ఓపెన్ చేసిన, ల్యాప్టాప్లో ఓపెన్ చేసిన, అదేవిధంగా డివైజ్లో ఓపెన్ చేసిన, మనం మొబైల్లో ఓపెన్ చేసిన, సో ఫ్రెండ్స్ ఈ విధంగానే మనం అనేది బెనిఫిషరీ లిస్ట్ అనేది చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, చాలా చక్కగా చూసుకొని మీ యొక్క పేరు అనేది ముందు చెక్ చేసుకోండి. pmkisan.gov. అనేసి మనం టైప్ చేయగానే మీకు తెలియకపోతే వీడియోని డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే చదువుకొని ఉంటారో అలాంటి వారికి ఈ వీడియోని అయితే చూపించి మీరనేది మీ యొక్క పేరు తెలుసుకోండి. ఇక డేట్ చూసుకోండి. ముందు మనం బెనిఫిషరీ లిస్ట్ అనేసి ఉంది కదా, డేట్ అనేది ముందు చూసుకోండి. 21/12/2024, అంటే ఈ రోజుది డిసెంబర్ నెలలో మనం ఈ బెనిఫిషరీ లిస్టు మన పేరు అనేది పిఎం కిసాన్లో చూసుకుంటున్నాం. అర్థమైంది అనుకుంటున్నాను. డేట్ అనేది చాలామంది అంటారు ఇది ఎప్పుడు వీడియో అనేసి చాలామంది అంటారు. సో ఫ్రెండ్స్, ఆ కన్ఫ్యూజ్ అయితే మీకైతే అవసరం లేదు. ఇక్కడ మనం డేట్ అయితే చూస్తున్నాం 21st. So friends, అదేవిధంగా 12/2024 అనేది డేట్ అనేది మనకి చాలా క్లియర్గా ప్రతి రైతుకి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తే మనకి స్టేట్ అడుగుతుంది. మీ స్టేట్ ఇక్కడ ఇవ్వండి. మాది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ అనేసి నేనైతే మీకు ఇవ్వడం జరుగుతుంది. District, sub district, block, village చాలా చక్కగా తప్పులు లేకుండా మీరైతే ఇక్కడ ఇవ్వండి. ఎటువంటి ఓటీపీస్ కానీ ఎటువంటి పాస్వర్డ్లు కానీ ఇక్కడ అవసరం లేదు. చాలా చక్కగా మీ మొబైల్లోనే మీరైతే చూసుకోవచ్చును. సో ఫ్రెండ్స్, దాని కొరకై మన వీడియో కింద డిస్క్రిప్షన్లోని ఈ బెనిఫిషరీ లిస్ట్కి సంబంధించిన లింక్ అనేది నేను ఇవ్వడం జరుగుతుంది. లింక్పై క్లిక్ చేయగానే ఈ విధంగా మీకు అనేది ఓపెన్ అవుతుంది. చాలా చక్కగా ఈ బ్లాక్స్ అని మనం ఫిలప్ చేయగానే మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ అయిన తర్వాత మాకు అమౌంట్ పడలేదు, ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పడట్లేదు అనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. అలాంటి రైతులకు ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసి కంపల్సరిగా వీడియోకి అయితే కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎంత యూజ్ఫుల్గా వీడియో ఉందనేది మీరు కంపల్సరిగా కామెంట్ చేయాలి ప్రతి ఒక్క రైతు కూడాను. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం చూసుకోవచ్చును, మనకి 2024 సంవత్సరానికి సంబంధించి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన లేటెస్ట్ బెనిఫిషరీ లిస్ట్ అనేది మనకి ఈ విధంగా రావడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఈ లిస్ట్లోని మీ పేరు అనేది ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. ప్రతి రైతు కంపల్సరిగా ఇక్కడ పేరు అనేది చెక్ చేసుకోవాలి. ఇక్కడ పేరు అనేది ఉంటే మీకు అనేది అమౌంట్ పడుతుంది. అంటే మీరు సబ్మిట్ చేసిన ప్రతి ఒక్క డాక్యుమెంట్స్, పత్రాలు అనగా పొలం పట్టా అవ్వచ్చు, Aadhaar card, ration card, bank account అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని అనుకున్న తర్వాత ఈ యొక్క బెనిఫిషరీ లిస్టులోని మనకి కేంద్ర ప్రభుత్వం అనేది పేరును అనేది ఇవ్వడం జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా విలేజ్ వైజ్, మండలం వైజ్ కూడా కాదు, పంచాయతీ వైజ్ కూడా కాదు, మీ గ్రామంలోని ఎంతమందికి ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది పడతాయో చాలా చక్కగా ఇక్కడైతే నేమ్స్ అనేది చూపిస్తుంది, పేర్లు చూడండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతుల యొక్క పేర్లు అనేది ఇలా చూసుకోవచ్చును. ప్రతి రైతుకి ఈ వీడియో అనేది అర్థమవుతుందనేసి నేనైతే అనుకుంటున్నాను. కంపల్సరిగా ఈ వీడియో పైన మీరు కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరిగా కామెంట్ చేయండి, వీడియో అయితే నేను చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో అనేది వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది, ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం. సో ఫ్రెండ్స్, ఈ విధంగా రైతులు అనేది మీ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన బెనిఫిషరీ లిస్టు, నేమ్స్ కోసం ఈ విధంగా మనమైతే పేర్లనైతే చూసుకోవచ్చును. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends.